Hi friends, Donald Trump వచ్చి రాగానే illegal immigrants మీద ఉక్కుపాదం మోపి తొక్కి నారదీస్తూ ఉన్నారు. ఎవరైనా సరే సరైన డాక్యుమెంట్స్ లేకుండా అమెరికా దేశంలోకి ప్రవేశించి ఉంటే, అమెరికా దేశంలో నివాసం ఉంటే వాళ్లను వెతికి వెతికి వెంటాడి పట్టుకొనొచ్చి వాళ్ళ వాళ్ళ స్వదేశాలకు డిపోర్ట్ చేస్తూ ఉన్నారు, అంటే తిప్పి పంపిస్తూ ఉన్నారు. అయితే అందుకోసం ఆయన సైనిక విమానాల్ని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఈ విమానాల్ని తమ భూభాగంలోకి అనుమతించేది లేదని కొన్ని దేశాలు బెదిరిస్తూ ఉన్నాయి. ఇవి సైనిక విమానాలు, అందుకే మేము అనుమతించమని చెప్పి కొన్ని దేశాలు. illegal immigrants మీ అమెరికా లోపలికి వెళ్ళారు, వాళ్ళని నువ్వే హ్యాండిల్ చేసుకో, మళ్ళీ నా దేశానికి ఎందుకు పంపిస్తున్నావు అని కొన్ని దేశాలు ఇట్లా బెట్టు చేస్తూ ఉన్నాయి. అయితే అలా బెట్టు చేస్తున్న దేశాల మీద ఆంక్షలు విధిస్తూ బెదిరిస్తూ వాటిని దారిలోకి తీసుకొని వస్తూ ఉన్నాడు ట్రంప్. ఇప్పటికే అండి మధ్య అమెరికా అలాగే దక్షిణ అమెరికా దేశాలు కింద మీద పడుతున్న పరిస్థితి. మధ్య అమెరికా దక్షిణ అమెరికా దేశాల నుంచి చాలామంది యుఎస్ఏకు ఇల్లీగల్గా వెళుతూ ఉంటారు అనేది మనం మూడు నాలుగు రోజుల క్రితమే ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ముఖ్యంగా టెక్సాస్ దారి గుండా లోపలికి వెళ్తూ ఉంటారు, అలాగే సముద్ర మార్గం గుండా చిన్న చిన్న బోట్లలో ఫ్లోరిడా గుండా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇట్లా చాలామంది illegal immigrants వెళ్తుంటారు. అలాగే మన భారతీయులు కూడా కొంతమంది కెనడా దారి గుండా అమెరికాలోకి ప్రవేశించడము, అలా ప్రవేశిస్తూ ఒక కుటుంబము ఆ మధ్య ఆ చలికి తట్టుకోలేక మరణించినట్టు కూడా మనకు వార్తలు రావడం మనం గమనించవచ్చు. సో మొత్తానికి అమెరికా లోపలికి అక్రమంగా ప్రవేశించే వాళ్లను గొలుసులతో కట్టేసి మరీ వెనక్కి పంపిస్తున్నాడు ట్రంప్. యుఎస్ఏ బార్డర్లో మెక్సికోతో పాటు Brazil, Colombia, Guatemala, Honduras, El Salvador లాంటి దేశాలు యుఎస్ఏ తీసుకునే చర్యల మీద ఆక్రోశం వెళ్లగక్కుతూ ఉన్నాయి. తమ దేశానికి చెందినటువంటి వాళ్లను గొలుసులతో బంధించి ఇన్హ్యూమన్గా, బార్బేరియస్గా సైనిక విమానాల్లో తరలిస్తున్నారు ఏంటి అని చెప్పి ఆయా దేశాలు మండిపడుతూ ఉన్నాయి. సో ఇప్పటికే చాలా సమస్యలతో సతమతమవుతూ ఉన్నటువంటి దేశాలండి దక్షిణ అమెరికా దేశాలు. అట్లా వెనక్కి తిరిగి తమ దేశాలకు వచ్చిన వాళ్లకు సౌకర్యాలను కల్పించలేక ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకుంటూ ఉన్నాయి. మరోపక్క deportation కు సైన్యాన్ని వినియోగించడం మీద కూడా అమెరికాలోనే నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే మానవ హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఉంటారు కదా అమెరికాలో, వాళ్ళు చాలా సీరియస్ అవుతున్నారు ట్రంప్ మీద. deportation కు సైన్యాన్ని వినియోగించడం ఏంటి అని చెప్పి. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను పంపించేస్తే అమెరికాలో పనులు చేసేవాళ్ళు లేకుండా పోతారు, వాళ్ళను వెనక్కి పంపించడంలో సున్నితంగా వ్యవహరించాలి అని చెప్పి యుఎస్ఏలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ట్రంప్కు సూచిస్తున్నారు. ట్రంప్ మాత్రం అస్సలు వాళ్ళని కేర్ చేయట్లేదు. ఎవడైనా సరే సరైన డాక్యుమెంట్ లేకుండా అమెరికా లోపలికి వచ్చాడా మెడబట్టి బయటికి గెంటేస్తాము అని చెప్పి ట్రంప్ ఆ పాయింట్ మీద స్ట్రాంగ్గా ఉన్నాడు. యుఎస్ఏలో లక్షలాది మంది ఉన్నారండి సరైన డాక్యుమెంట్స్ లేకుండా, వందల్లో వేలల్లో కాదు లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరూ గజ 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 వణికిపోతున్న పరిస్థితి. మెక్సికో పరిస్థితి చూస్తే మేము తిప్పి పంపిస్తున్నాము మెక్సికో నుంచి వచ్చిన వాళ్ళను అని చెప్పి వాళ్ళందరినీ ఫ్లైట్ ఎక్కిస్తున్న టైంలోనే మెక్సికో నుంచి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, మేము వాళ్ళను తిరిగి తీసుకోము అని చెప్పి మెక్సికో చెప్పింది. చెప్తే వెంటనే డొనాల్డ్ ట్రంప్ మెక్సికో మీద ఆంక్షలు విధిస్తాము అని చెప్పి ఆ ఆంక్షలు ఏంటో టకటకటకటక చదివేశాడు. దెబ్బకు మెక్సికో గజగజ వణికిపోయింది. ట్రంప్ హెచ్చరికలతో భయపడి ఇక నోరు మూసుకుంది మెక్సికో. సో ఫస్ట్ ఒక ఫ్లైట్ రెడీ చేశారు. మెక్సికో ఎప్పుడైతే ఈ విధంగా మేము తీసుకోం వాళ్ళను అని చెప్పి అందో, తర్వాత మళ్ళీ ట్రంప్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత తగ్గిందో, ఇమ్మీడియట్గా మరికొన్ని ఫ్లైట్స్ రెడీ చేసి సైనిక విమానాలు మెక్సికో నుంచి అక్రమంగా అమెరికాకు వలస వచ్చినటువంటి వాళ్ళందరినీ ఆ ఫ్లైట్స్లో నింపి అక్రమ వలసదారులందరినీ మెక్సికోకు పంపించేశాడు ట్రంప్. అయితే కొన్ని కొన్ని విమానాలు కార్గో విమానాలు కూడా ఉపయోగించారు అన్నది కూడా ఇక్కడ చర్చకు వస్తుంది. సో యుఎస్ఏ ఇట్లా తనంతట తానే నిర్ణయం తీసుకుంటోంది, అసలు మాతో చర్చించడం లేదు అని చెప్పి మెక్సికో అధ్యక్షుడు క్లౌడియా షీన్ బామ్, క్లౌడియా కూడా ఈపాటికే ఖండించడము అదంతా కూడా పెద్ద సెన్సేషన్ అయ్యింది. మరో పక్కండి కొలంబియాకు వార్నింగ్ ఇచ్చి మరీ ట్రంప్ కాళ్లబేరానికి తెచ్చాడు. కొలంబియా అనగానే మనకు గుర్తొచ్చేదేంటో మీ అందరికీ తెలుసు, నార్కోసు. కొలంబియా అనగానే మాదక ద్రవ్యాలు అమ్ముకునే బ్యాచ్లు ఇవన్నీ. అయితే కొలంబియా నుంచి చాలామంది యుఎస్ఏకు అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ పంపించడానికి విమానాలు రెడీ చేశారు. అనుమతి కోసం కొలంబియా దేశాన్ని అడిగితే ఫస్ట్ నిరాకరించింది కొలంబియా. వెంటనే ట్రంప్ మీకు ఇచ్చే టారిఫ్లన్నీ మేము కట్ చేసి పారేస్తాము, ఈ విమానాలు కనుక రాకపోతే ఈ అక్రమ వలసదారులను వీళ్ళను తీసుకుంటావా, కొలంబియా దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇబ్బంది కలిగించే విధంగా మేము పంపించే ప్రోడక్ట్స్ మీద వాటి మీద టారిఫ్ లేపేయమంటావా అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. కొన్ని గంటల్లోనే అండి కొలంబియా నిన్న కాళ్లబేరానికి వచ్చింది. వద్దు బాబోయ్ వద్దు, మాకు టారిఫ్స్ కట్ చేయకు, మేము అమెరికా మీద ఆధారపడి ఉన్నాము, వాళ్ళని పంపించు అని చెప్పి కొలంబియా దేశం అంది. సో దాంతో ఇక కొలంబియా దేశానికి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపించడానికి రెడీ చేస్తూ ఉన్నారు. అయితే అమెరికా సైనిక విమానాలు తమ దేశంలోకి ప్రవేశించకుండా నిషేధిస్తున్నాము అని చెప్పి ఫస్ట్ ఆయన చెప్పారు. కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో ఒక అమెరికా సైనిక విమానం దాదాపు వాళ్ళ గగనతలం మీదకి వస్తే దాన్ని వెనక్కి కూడా పంపించారు. ఆ తర్వాత కొలంబియాకి ఎప్పుడైతే వార్నింగ్ ఇచ్చాడో ట్రంప్, అంటే కొలంబియా నుంచి తమ దేశానికి దిగుమతయ్యే వస్తువుల మీద Twenty five percent tariff add చేస్తాను అని చెప్పాడు. సో ఆ దెబ్బతో కొలంబియాలో ఉన్న క్యాపిటలిస్టులందరూ కొలంబియా అధ్యక్షుడి మీద ప్రెజర్ తీసుకొచ్చారు. నెక్స్ట్ వన్ వీక్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ పెంచుతాను అన్నాడు ట్రంప్. అంటే ఒక రకంగా చూస్తే పిచ్చోడి చేతిలో రాయి ఎలా ఉంటుందో అలా అలా ఉంది బిహేవియరు. మరో పక్క చూస్తేనేమో ట్రంప్ది ఇంత కఠినంగా కనుక వ్యవహరించకపోతే దేశాలు వినవేమో అన్నది కూడా అనిపిస్తుంది. వీసా మీద పరిమితులు విధిస్తాను అన్నాడు. దెబ్బకండి కొలంబియా మొత్తం నోరు మూసుకుని ఇక పంపించు వాళ్ళని వెనక్కి అని చెప్పింది. అంతేకాదండి, అసలు బ్రెజిల్ బ్రెజిల్ నుంచి అక్రమంగా వలస వచ్చినటువంటి వాళ్లను వెనక్కి పంపించడంలో అమెరికా సైన్యం వ్యవహరించిన తీరు మీద విమర్శలైతే వచ్చాయి. వాళ్లను గొలుసులతో కట్టేసి చేతులకు బేడీలేసి సైనిక విమానం ఎక్కిస్తున్నటువంటి దృశ్యాలు బాగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ విమానంలో తాగడానికి నీళ్లు లేదని, ఏసీ సౌకర్యం లేదు అని చెప్పి చాలా చాలా ఆరోపణలు వచ్చాయి. ఇది హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన అని చెప్పి బ్రెజిల్ తీవ్రంగా ఖండించింది. అమెరికా ప్రభుత్వం వివరణ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసింది. ఇక ఒక కంప్యూటర్ టెక్నీషియన్ అండి, the Silva Maura అని చెప్పి అతను మాట్లాడింది బాగా వైరల్ అయ్యింది. ఏడు నెలల పాటు నన్ను నిర్బంధించారు, ఇప్పుడు చేతులకు బేడీలేశారు, కాళ్లను గొలుసులతో కట్టేశారు, తాగడానికి నీళ్లు ఇవ్వలేదు అని చెప్పి, విమానంలో ఏసీ లేకపోవడం వల్ల గాలి పీల్చుకోవడం కూడా ఇబ్బంది అయ్యింది అని చెప్పి మరొక ఇమిగ్రెంట్ ఆంటోనియో రోడ్రిగ్స్ అని చెప్పి ఆయన ఎనభై ఎనిమిది మందితో అమెరికా నుంచి విమానం బ్రెజిల్లోని మానాస్ నగరానికి వెళ్ళింది. అలాగే గ్వాటెమలా కూడా అండి, ఇలాగే చాలా విమానాల ద్వారా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం తిప్పి పంపించింది. హోండురాస్ కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను పంపించారు. అంటే దక్షిణ అమెరికా దేశాలకు ఎన్ని దేశాలకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపించారో చూడండి. అయితే ప్రత్యేకంగా కొన్ని బృందాలు పనిచేస్తున్నాయండి. immigrants సేవలు అందించే బృందాలు, Homeland Security, F B I, Drug Enforcement Bureau of Alcohol, ఇట్లా వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులు గాలింపు చర్యలు చేపడుతూ వెతుకుతూ అక్రమ వలసదారుల్ని నిఘా వేసి మరీ పట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళను మెడబట్టి ప్రత్యేక విమానాల్లో ఎక్కించి గెంటేస్తూ ఉన్నారు. సి సెవెంటీన్ సైనిక కార్గో విమానాలను కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేయడానికండి శాండియాగో, ఎల్పసో ఇక్కడి నుంచి అండి పదిహేను వందల మంది సైనికులను ఆ బార్డర్లో అమెరికా మోహరించింది. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను గుర్తించే చర్యలు చేపట్టడానికండి షికాగోలో అధికారులు పర్యటిస్తున్నారు. అందులో border czar Tom Homan, attorney general ఆయన ఉన్నాడనమాట. ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేశాము అని, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను ఇంకా గుర్తిస్తున్నాము అని చెప్పి షికాగో అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఇట్లా అండి అమెరికాలోని రకరకాల రాష్ట్రాలలో తనిఖీలు. ఆఖరకు అక్రమ వలసదారుల్ని గుర్తించడం కోసం యుఎస్ఏ అధికారులు గురుద్వారాల్లో కూడా తనిఖీలు చేస్తున్నారండి. న్యూయార్క్, న్యూజెర్సీలో ఉన్న ప్రార్థనా మందిరాల్లో తనిఖీలు చేయడం మీద కొన్ని సిక్కు సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. అయితే అమెరికా మాత్రం వేర్పాటువాదులు, అధికారికంగా పత్రాలు లేని వాళ్ళు గురుద్వారాలను ఉపయోగించుకుంటూ గురుద్వారాలలో దాక్కుంటూ ఉన్నారు అని చెప్పి అమెరికా మీడియాలో ఇప్పటికే చాలా కథనాలు వచ్చాయండి. అందుకే తనిఖీలు జరుగుతున్నాయి అని చెప్పి. మరోపక్క విద్యార్థుల్లో భయం స్టార్ట్ అయింది. లక్షలాది మంది విద్యార్థులు ఎఫ్ వన్ వీసాల మీద అమెరికాకు వచ్చి తమ చదువు ఖర్చుల కోసం కాలేజీల బయట పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వ యంత్రాంగం తీసుకుంటున్నటువంటి లేటెస్ట్ చర్యలతో ఈ విద్యార్థులండి హడలిపోతూ ఉన్నారు. ప్రభుత్వం తమను ఎక్కడ లక్ష్యంగా చేసుకుంటుందో అని చెప్పి గజగజ వణుకుతూ ఉన్నారు. ఇక కొన్ని కొన్ని దేశాలకండి ఆర్థిక సహాయం చేయడం మీద ట్రంప్ వేటు కూడా వేస్తూ వస్తూ ఉన్నాడు. ఇక దానికి సంబంధించి మనం తర్వాత ముందు ముందు వీడియోస్లో మాట్లాడుకుందాం. ఇంతవరకు భారతీయులకు సంబంధించినటువంటిదైతే ఇంకా ఇట్లా ఫ్లైట్ ఎక్కించి గెంటేయడాలు ఇటువంటివి, అంటే deportation కు సంబంధించి మనకు పెద్దగా రాలేదు. బట్ అది కూడా స్టార్ట్ అవుతుందండి. Illegal immigrants deportation drive అని చెప్పి దీనికి పేరు పెట్టారు. మూడు రోజుల్లోనే అండి ఐదు వందల ఎనభై మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకున్నారు. అయితే వాళ్లలో తీవ్రవాద గ్రూప్స్కు చెందినటువంటి సభ్యులు ఉన్నారండి. ట్రెండీ అరగువా గ్యాంగ్కు చెందినటువంటి నలుగురు సభ్యులు ఉన్నారు. మాదక ద్రవ్యాల గ్యాంగులకు చెందిన వాళ్ళు, మైనర్ల మీద లైంగిక దాడులకు పాల్పడినటువంటి అనేక మంది నేరస్తులు, చాలా భయంకరమైనటువంటి వాళ్ళు ఉన్నారు అందులో, ఆ చొరబాటుదారులలో కూడా. బట్ ట్రంప్ మాత్రం చాలా కఠినంగా వ్యవహరించబోతూ ఉన్నారు ముందు ముందు అన్నది ఇప్పటితోనే మనకు తెలుస్తోందండి. అంటే కాళ్లకు గొలుసులు కట్టేసి బ్రెజిల్ వాళ్లను బయటికి పంపించడానికి కూడా వెనకాడలేదంటే ముందు ముందు ఇంకా చాలా సీరియస్గా ఉంటుంది అన్నట్టు. మన భారతీయుల విషయానికి వస్తే అమెరికా కస్టమ్స్ అండ్ immigrants గణాంకాలు వాటిని తీసుకొని చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆరు వేల మూడు వందల తొంభై ఐదు మంది భారతీయులను డిపోర్ట్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం అండి ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాకపోతే మన భారతీయుల పట్ల ఇట్లా గొలుసులతో కట్టేసి ఆ రేంజ్లో చేయకపోవచ్చు ట్రంప్, కానీ డెఫినెట్గా వాళ్ళందరినీ గుర్తించిన తర్వాత మనకు అంటే మన భారతదేశానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన జయశంకర్ గారు లేదు నరేంద్ర మోదీ గారు వీళ్ళు కలిసి ఏ వందే భారత్ లాంటి విమానాలను వేటినో వేసి మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకొని వస్తారు. అక్రమ వలసదారులందరినీ వెనక్కి తీసుకురావడానికి భారతదేశం సిద్ధంగా ఉంది, తన డబ్బులతో వెనక్కి తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమైనా శిక్ష వేస్తారా అన్న భయాలు కూడా ఉంటాయి, కానీ అటువంటివి కూడా ఏమీ ఉండకపోవచ్చు. సో దీన్ని ఒక ఆసరాగా తీసుకొని అక్రమంగా ఎవరైనా సరే అమెరికాలో ఉంటున్నారంటే భారతీయులు, వాళ్ళు హ్యాపీగా వెనక్కి వెళ్ళిపోతే భారతదేశానికి అది వాళ్ళకే మంచిది. లేదు ఇంకా దాక్కొని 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 అలా ఉన్నారనుకోండి, ఆ తర్వాత ఎప్పుడైనా దొరికారు అని అంటే రెండేళ్లకు అప్పటికి నియమ నిబంధనలు ట్రంప్ ఏం మారుస్తాడో తెలియదు. జైలు శిక్షలు వేస్తాము, అవి వేస్తాము, ఇవి వేస్తాము, ఇట్లా నియమ నిబంధనలు మారిస్తే మళ్ళీ కష్టం అవుతుంది. అందుకని this is the best time. అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపిస్తూ ఉన్నాడు కాబట్టి భారతీయులకు సంబంధించి కూడా డెఫినెట్గా వచ్చేస్తుంది మేరా నెంబర్ కబాయేగా టైప్లో. సో వాళ్ళు కూడా వెనక్కి వచ్చే ప్రయత్నం చేస్తే మంచిది అని మేము అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళందరినీ స్వాగతిస్తాము అని చెప్పి చాలా గౌరవంగా స్వాగతిస్తాము అన్నట్టుగానే ఈ పాటికి జయశంకర్ గారు చెప్పారు. ఇక లాటిన్ అమెరికా దేశాలకు సంబంధించి మాత్రం మెడబట్టి గెంటడాలు ఇవన్నీ అయితే ఏమీ ఆగడం లేదు. ఇక కెనడా దారి గుండా కూడా మన భారతీయులు చాలామంది గోడ దూకినట్టు వెళ్ళడము, ఆ భయంకరమైన చలిలో తట్టుకొని కూడా వెళుతూ, ఆ ట్రక్కులలో దాక్కొని వెళుతూ కొంతమంది మరణిస్తూ ఇవన్నీ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకే కెనడా దేశం మీద కూడా చాలా స్ట్రాంగ్ వ్యాఖ్యలు చేశాడు డొనాల్డ్ ట్రంప్. నిజానికి కెనడా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కెనేడియన్ సిటిజన్స్ ఎవరు కూడా గోడ దూకి అమెరికా వెళ్దామా అట్లా ఆలోచించరు వాళ్ళు. మన భారతీయులండి కొంతమంది కెనడా వెళ్ళి ఏదో విజిటింగ్ వీసా మీద దేని మీద వెళ్ళి అక్కడి నుంచి కెనడా నుంచి అమెరికా లోపలికి వచ్చే ప్రయత్నం చేయడం అనమాట, రకరకాల మార్గాల గుండా. సో ఇది జరుగుతోంది. చూద్దాం ఇంకా ముందు ముందు ట్రంప్ ఎలాంటి కార్యక్రమాలు చేస్తాడో. మానవ హక్కుల ఉల్లంఘన అని చెప్పి గోల గోల పెట్టి మొత్తుకుంటున్నా కానీ అవన్నీ కేర్ చేయకుండా మరి చాలా సీరియస్గానే ట్రంప్ ఈ విషయం మీద పనిచేస్తూ ఉన్నాడు. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.